హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం ఇంట్లోనే ఈజీగా KFC స్టైలు చికెన్ ఇంట్లోనే ట్రై చేసేద్దామండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇంట్లో కూడా అందరూ ఎంజాయ్ చేస్తూ తినేశారు. ప్రాసెస్ కూడా పెద్ద ఎక్కువ టైం పట్టదండి. చూసారా, ఇది వచ్చేసి చికెను. నేను రెండు లెగ్ పీసులు అలాగే కొద్దిగా ఈ విధంగా చిన్న చిన్న పీసులు అయితే తీసేసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసేసుకుని ఇందులో కొద్దిగా పసుపు, మీరు స్పైసీని బట్టి కారం అన్నది అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్లు వేస్తున్నాను కారం అన్నది. అలాగే ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను మిరియాల పొడి, అదేవిధంగా ఇందులో గరం మసాలా పొడి అండి, హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను గరం మసాలా పొడి కూడా. మీరు స్పైసీని బట్టి వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి ఇవన్నీ మనకి చికెన్ ముక్కలకు పట్టేంత వరకు కలిపేసుకుందామండి. ఈ స్పైసెస్ అన్నీ మనకి బాగా చికెన్ ముక్కలకి బాగా పట్టాలన్నమాట. బాగా కలిపేసుకుందాం. చూసారు, ఈ విధంగా కలిపేసుకుని దీన్ని కాసేపు ఒక అరగంట అయినా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ప్లేట్ అయితే తీసుకున్నానండి నేను. అందులో ఒక కప్పు మైదా పిండి వేస్తున్నాను. అలాగే అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఇందులోని కొద్దిగా మిరియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఒకసారి ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. కార్న్ఫ్లోర్ మైదా పిండిలో ఇవన్నీ బాగా కలిసిపోవాలన్నమాట. అలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం అండి. నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ చికెన్ పీస్ని ఒకటి తీసుకుని మనం ముందుగా మైదాపిండి కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాం కదండి, అందులో డిప్ చేసుకోవాలన్నమాట బాగాని. ఇది బాగా పట్టాలన్నమాట మనకి మైదాపిండి అన్నది చికెన్ ముక్కకు బాగా పట్టించుకోవాలి ఈ విధంగానే. ఇలా పట్టించుకున్న తర్వాత ఇవి వచ్చేసి కూలింగ్ వాటర్ అండి, ఫ్రిడ్జ్లో వాటర్ అన్నమాట, కూల్ వాటరు. దానిలో ఒక నిమిషం పాటు ఉంచి మళ్ళీ తీసి మళ్ళీ మైదా పిండిలో డిప్ చేసుకోవాలి ఈ విధంగానే.
మనం కూలింగ్ వాటర్లోనే డిప్ చేయాలని కాసేపు ఉంచాలన్నమాట. ఒక నిమిషం పాటు కూలింగ్ వాటర్లో ఉంచిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం ఇలా మైదా పిండి కోట్ చేశారంటే మీకు కేఎఫ్సి స్టైల్ చికెన్ వస్తుందన్నమాట. చూసారా, అయిన తర్వాత ఈ విధంగా దులిపేసుకోవాలి. ఎక్స్ట్రా పిండి ఏదన్నా ఉంటే పడిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇంకో పీస్ని కూడా అదే విధంగా చేస్తున్నానండి నేను. ముందు మైదా పిండిలో బాగా కోట్ చేసేసుకుని నెక్స్ట్ కూల్ వాటర్లో ఒక నిమిషం పాటు వేసేసుకుందాం. ఒక నిమిషం తర్వాత తీసేసుకుని మళ్ళీ మైదా పిండిలో కోట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేయగానే మనం అయితే ఆయిల్ రెడీగా పెట్టుకోవాలండి. ఇవి చేస్తున్నప్పుడే అవి ఆయిల్ అన్నది కాస్త హీట్ అయ్యి ఉండాలన్నమాట. ఇలా చేయగానే వెంటనే మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువసేపు అయితే విడిగా పక్కన ఉంచకూడదన్నమాట. మనం చేయగానే ఈ విధంగా నేనైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశానండి. చూసారా, కాస్త హీట్ అయింది కదా. ఇప్పుడు ఈ మన లెగ్ పీసులు అనేవి వేసేసుకుందాం. వీటిని వేసుకుని సిమ్లోన మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మీకు లోపల దాకా కూడా ఫ్రై అవుతుంది చికెన్ అన్నది. మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే పైన వేగిపోతుంది కానీ లోపల మాత్రం వేగదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా సిమ్లో పెట్టుకుని వేగేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు, ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. లెగ్ పీసులు అన్నవి రెడీ అయిపోయాయండి. నెక్స్ట్ చిన్నవి కూడా అదే విధంగా మైదాలో డిప్ చేసి కూల్ వాటర్లో వేసి మళ్ళీ మైదాలో డిప్ చేశాను. అదే ప్రాసెస్ కాబట్టి ఇంకా అది తీయలేదండి. ఇవి కూడా వేసేసుకుని వీటిని కూడా సిమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చూసారా, లేయర్ లేయర్ కింద ఎలా వచ్చిందో. మనకి కేఎఫ్సి చికెన్ ఈ టైప్లోనే ఉంటుంది కదండి. చూసారు, నేనైతే ఫస్ట్ టైం చేశానండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ఇలా చేశారంటే ఇంకెప్పుడు ఇంట్లోనే చేస్తారన్నమాట. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. వీటిని మనం టమాటా సాస్లో కానీ లేదంటే మైనీస్లో కానీ ఇష్టమైన వాళ్ళు తినేయచ్చమాట. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.